Hallelujah, hallelujah.
దేవాదేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. అలాగే ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఈ జనవరి మాసంలో ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం ఈ పాద సన్నిధిలో మేమందరం కూడా కలిసి నాయన ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. దేవా, మరి ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న విదేశాల్లో స్వదేశాల్లో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో బిడ్డలను, మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే మరి ముఖ్యంగా తండ్రి, ఆకలితున్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యంగా ఉన్న వారికి ధైర్యమును, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్తమును కూడా దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ ఇప్పుడు వాక్యం ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని తండ్రి, ఇంతటి గొప్పటి అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకు ఏమిచ్చినా మీ రుణం మేము తీర్చలేము తండ్రి. కనుక తండ్రి, నిన్ను ఆనంద పెట్టే పని, నిన్ను సంతోష పెట్టే పని మా జీవితాల్లో నిత్యము ఉండేలా దయచేసి మీరే మాకు సహాయం దయచేయమని. ఇప్పుడు నాయనే బైబిల్ శబ్దం ద్వారా ఈ మాటలు మరి ఎంతమందికి అయితే వినబడుతున్నాయో వింటున్న ప్రతి ఒక్కరూ తండ్రి నాయన వారు ఇబ్బంది పడకుండా తండ్రి విసుక్కోకుండా నీ మాట వినాలనే ఆలోచన వారు కూడా పుట్టించండి. వారి కుటుంబాలు కూడా దీవించండి, ఆశీర్వదించమని. యొక్క ఎక్కుజామునే దేవుని వాక్యము వారి చెవిని పడుతుందని అంటే తండ్రి బహు జాగ్రత్త కలిగి వినగలిగే ఆసక్తిని కూడా వారికి దయచేయమని తండ్రి నాతో మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడండి. ఫేస్బుక్ లైవ్ ద్వారా, యూట్యూబ్ ద్వారా మీ మాటలు వింటున్న నీ బిడ్డల తండ్రి నాయన విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టే వారికి కాకుండా తండ్రి వాక్యానుసారంగా బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు తెలియచేసుకుంటూ ఉన్నానండి. అలాగే ఇంతటి గొప్ప అవకాశాన్ని దేవుడు మనకి ప్రతిరోజు కూడా ఆయన అనుగ్రహిస్తున్నారు కనుక ఆయనకేమిచ్చినా మనం రుణము తీర్చలేము. కనుక ఆయన అంటున్న మాట ప్రకారంగా మన జీవితాల్లో మనము ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషము, ప్రతి సెకండు ఆయన ఆలోచనలతో మనం ముందుకు వెళ్ళగలిగితే దేవుడు మనకి ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు చేస్తాడు. ఇది ఎందుకు మనం నమ్మాలి అని అంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త, ఆయనకి అసాధ్యమైనదంటే ఏది కూడా లేదు. ఈరోజు మనము ఇలా ఈ ఏకుజామునే లేచి ప్రార్థన చేసినా, పాట పాడుకున్నా, వాక్యాన్ని ధ్యానించినా, వాక్యాన్ని విన్నా ఆయన మనకి ఇచ్చిన గొప్ప ధన్యత. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వింటున్న ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఈ మాటలు ధ్యానించాలి. ఎందుకంటే మనము అపవాదిగాడి నుంచి తప్పించుకోవడం ఎలా, వాడి యొక్క ఆలోచన నుంచి, వాడు వేసే వెరల నుంచి మనం ఎలా తప్పించుకోవాలి, అసలు అంటే ఎలాంటి వెరలేస్తూ ఉంటాడు అన్న దాని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాము. అయితే ఇది ప్రతి ఒక్కరికి చాలా అవసరమైన మాటల ప్రేమ దేవుడు. ఎందుకంటే మనం ఉదయం లేవగానే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాం. అలాగే ఉదయం లేవగానే ఇంటికాడ మోకరించి ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన చేస్తున్న మనము ప్రార్థనలో ఎంతగా మనం ఎదగలిగాము, దేవునితో ఎలాంటి బంధాన్ని కలిగి మనం ఉన్నాము, దేవునితో మనము బల నమ్మకమైన మంచి దాసుడా అని మన గురించి దేవుడు చెప్పడానికి రెడీగా ఉన్నాడా, అసలు మన బ్రతుకు ఎలా ఉంది? కాబట్టి ప్రతిరోజు ఒక క్రైస్తవుడుగా, దేవుని బిడ్డగా నువ్వు పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మాట చేత కానీ, చూపు చేత కానీ, ఆలోచన చేత కానీ, నీ నడవడిక చేత కానీ ఏమాత్రము దేవునికి అవమానకరంగా ఉండకూడదు. మరి ముఖ్యంగా దేవుడు బాధపడే విధంగా ఉండకూడదు. అదవుతుందండి. ఎందుకంటే మన పిల్లలు పెద్దవారైతే, పిల్లలు ఎవరైనా మనం బాధపడే పని, మన మన పిల్లలు మనం బాధపడే పని చేశారనుకోండి, మనం బాధపడతామా నవ్వుతామా? బాధపడతాం. అంటే మనకు నచ్చని పని మన పిల్లలు చేస్తే కొడతాం, తిడతాం, దారిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అంటే మన కడుపును పుట్టిన పిల్లలు తప్పుడు మార్గంలో వెళ్తున్నా, మనల్ని సరిగా పట్టించుకోకపోయినా, మనల్ని సరిగా చూడకపోయినా బాధ కదండి, మనకి కూడా నొప్పే కదండి. మరి దేవుడు కూడా మనందరినీ మాట ఏంటారంటే, మీరు నా పిల్లలు కదా, నేనే కదా మిమ్మల్ని సృష్టించాను, మరి మంచి మార్గంలో వెళ్ళండి అని అనేకమైన మాటలు మీకు తెలియజేస్తున్నప్పుడు, చెబుతున్నప్పుడు ఎందుకు ఆ మాటలు మీరు అంగీకరించలేకపోతున్నారు? ఎందుకు ఆ మాటలు మీరు వినలేకపోతున్నారు? మరి ఆ మాట మీరు వినకపోతే మీ తండ్రి అయిన దేవునికి బాధ ఉంటుందా? అడుగుతున్నాడు. అడిగితే మనం ఏ జవాబు చెప్పగలం? ఏ జవాబు మన దగ్గర ఉంది? ఈ ఉదయకాల సమయంలో మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. నేను బైబిల్ పట్టుకున్నాను, మందిరానికి వెళ్తున్నాను, బైబిల్ పట్టుకున్నాను, ఉపవాసం ఉంటున్నాను, బైబిల్ పట్టుకున్నాను, ప్రార్థన చేస్తున్నాను, పాటలు పాడుతున్నాను అని బ్రతికేస్తున్నాను. కానీ అసలు ఆ బ్రతుకులో ఎంత యథార్థత ఉంది ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా మీరు దేవునికి నచ్చే విధంగా నా బ్రతుకు ఉందా లేదా అని పరిశీలన చేశారా? అంటే ఈ పరిశీలన లేకపోతే అపవాదిగాడిని జయించలేము. పాయింట్ అది. అపవాదిగాడిని జయించాలంటే పరిశీలన ఉండాలి, పరిశోధన ఉండాలి. దేవుడు మనల్ని కాపాడడానికి తన కుమారుణ్ణి పరలోకం నుండి భూమి మీద పంపించాడు. ఎంత త్యాగం అది! మీరు ఎప్పుడైనా ఆలోచించుంటే, ఆలోచన ప్రకారంగా బ్రతుకుంటే మన జీవితంలో ఎన్నో ఉన్నతమైన శిఖరానికి మనం వెళ్తాము. అలాగే ఎంతో మందిని దేవునిలోనికి నడిపిస్తాము. మాట ఏంటంటే, దేవుడు అత్యున్నతుడైన ఆయన అనే మాట ఒక్కటే, మిమ్మల్ని అనేక మంది పాపులు వచ్చి ప్రేరేపిస్తారు, పాపులు ప్రేరేపించగా నువ్వు ఒప్పుకోకు. ఎందుకంటే పాపులు ఏమంటారంటే, ఇక్కడ అంటున్నాడు సామెతల గ్రంథం మొదటి అధ్యాయము పదే వచనంలో, చాలా జాగ్రత్తగా వినండి. విన్న వాక్యాన్ని హృదయం అనే పలక మీద భద్రం చేసుకోండి. విన్న వాక్యానుసారంగా బ్రతకడానికి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే నిన్ను నడిపించేది వాక్యం. నీ పాదములకు దీపం, నా పాదములకు దీపము నీ వాక్యము. అలాగే నా బాధను నెమ్మదినిచ్చేది నీ వాక్యం, నన్ను బ్రతికించేది నీ వాక్యం. కాబట్టి వాక్యం ఏం మాట్లాడుతుందో అది గ్రహించడం అనేది చాలా ప్రాముఖ్యం ప్రియమైన దేవుని వల్ల. చూడండి జాగ్రత్తగా, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం పదవ వచనం, పాపులు ప్రేరేపింపగా నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపక ఒప్పకము. వాళ్ళు ఏమంటారంటే, మాతో కూడా రమ్ము మరియు ప్రాణము తీయటకి పొంచి ఉందుము.
నిర్దోషమైన ఒకరిని పట్టుకు పట్టుకున్నటకు దాగి ఉందుము. పాతాళము మనుషులు మృంగివేయునట్లు వారిని జీవంతో మృంగివేయుదుము. సమాధిలోని దిగువారు మృంగుబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయుదుము రమ్ము అని వారు చెప్పినప్పుడు ఒప్పుకోకు. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇల్లు దోపుడు సొమ్ముతో నింపుకుందుము. నీవు మాతో పాలు వాడివై ఉండుము, మనందరికీ సంచి ఒక్కటి ఉండెను అని వారు నీతో చెప్పుదురు. అంటే లోక ఆశలు చూపిస్తారు. లోక ఆశలు చూపించడం అంటే, ఇదిగో నువ్వు సంపాదించి సంపాదించి న్యాయంగా సంపాదించగలవా? న్యాయంగా డబ్బులు పోగేయగలవా? పోగేయలేవు. కాబట్టి ఏం చేయాలి? అన్యాయం చేద్దాం, మోసం చేద్దాం, కల్తీ చేద్దాం అని డబ్బులు పోగేయాలి అన్న ఉద్దేశంతో నిన్ను ప్రేరేపిస్తాడు అపవాది. మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క మనసు ఎలా ఉంటుందంటే ఖచ్చితత్వంగా మనం బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి. మనకున్నా లేకపోయినా యథార్థతను వదలడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ యథార్థత నీ బిడ్డలు కాపాడుతుంది, ఆ యథార్థత నీ బిడ్డలు తోడై ఉంటుంది, ఆ యథార్థత నీ బిడ్డలు ఉన్నతమైన స్థితిలో పెడుతుంది, ఆ యథార్థత నేను గొప్పగా చూపిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీరు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మీరు బిడ్డలను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాలన్న ఆలోచన మనకు ఉంటే మన జీవితాలు యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి, మంచిగా ఉండాలి. అటువంటి మంచి జీవితం మనకి రావాలంటే నిత్యము మన హృదయంలో ఉండవలసింది చెప్పంటారా? వాక్యం. వాక్యము మన హృదయములో ఉండాలి. అందుకంటే భక్తులు ఏమనంటే, ఇదిగోనయ్యా నా ప్రవర్తన అంతటి యందు నీ అధికారాన్ని ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఆహారం ఇచ్చేది నీవు, దాహానికి నీళ్ళు ఇచ్చేది నీవు, నన్ను పోషించేది నీవు, నన్ను బ్రతికించేది నీవు. నేను ఈ రోజు ఇలా ఉన్నానంటే నీ దయ, నీ కృప, నీ సంకల్పమే తండ్రి. నీ ప్రేమ నిత్యము నా పట్ల ఉంటుంది కనుక నేను ఇంకా బ్రతుకున్నాను, నిజమే దేవా అని ఎప్పటికప్పుడు ఈ రోజు ఆ రోజు నువ్వు లేవగానే నువ్వు చేయవలసిన ప్రార్థన ప్రేమ దేవుని వందన. అయ్యా ఇప్పుడు నేను బయటికి వెళ్తానయ్యా, బయటికి వెళ్ళి పనులు చక్క పెట్టుకోవాలయ్యా. అయితే ఆ పనులు చక్క పెట్టుకునేటప్పుడు ఏ ఒక్కరిని మోసం చేయకుండా, ఏ ఒక్కరిని బాధ పెట్టకుండా నేను నీతిగా బ్రతకాలి తండ్రి, యథార్థంగా బ్రతకాలి తండ్రి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి నిందలేయకుండా, వాళ్ళ మీద వీళ్ళ మీద లేని పెట్టకుండా తండ్రి నీ మాటలే చెప్పే కృప, నీ మాటలు చెప్పే ఆలోచన నాకు దయచేయవా తండ్రి.
నిజమండి, మన జీవితాల్లో ఎప్పుడు కూడా ప్రతిరోజు ఉదయం లేవగానే మనం చేయవలసిన ప్రార్థనలు ఇవి. ఎందుకు చెప్పంటారా? ఎప్పుడు నీ ప్రాణం పోద్దో తెలియదు, ఎప్పుడు నా ప్రాణం పోద్దో తెలియదు, ఎప్పుడు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో తెలియదు. కనుక మనం ఎలా ఉండాలి అంటే ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. దేనికి సిద్ధంగా ఉండాలి? ఇప్పుడు ఈ క్షణాన్ని మరణం వస్తే నేను రెడీ, మరణం వస్తే నేను రెడీ అని నువ్వు సిద్ధపడాలి. పాపులు చాలా మంది ప్రేరేపిస్తారు, రా దోపిడి సొమ్ముతో మనం ఏం చేద్దాం, ఇల్లు నింపుకుందాం, ఇలా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో మాటలు మనకు వినపడుతూ ఉంటాయి. కానీ మీరు వెళ్ళొద్దు అని ఆ పదమూడు వచనం మనం చదువుతున్నాం. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకుందుము, నీవు మాతో పాలివాడవై ఉండుము, మనందరికీ సంచి ఒకటి ఉండును అని వారు నీతో చెప్పుదురు. మరొక మాట చూడండి పదిహేను వచనంలో, నా కుమారుడా, నువ్వు వారి మార్గమును పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనక్కు తీసుకునుము. కీడు చేయుటకే వారి పాదములు పరుగులెత్తును, నరహత్య చేయుటకే వారు త్వరపడుదురు. అంటే వారి ఆలోచనలు ఎలా ఉంటాయంటే దేవునికి వ్యతిరేకంగా ఉంటాయి, దేవుణ్ణి బాధ పెట్టే విధంగా ఉంటాయి, దేవుణ్ణి దుఃఖప దుఃఖపరిచే విధంగా ఉంటాయి. వాళ్ళు కీడు చేయడానికే వెళ్దామంటారు, వారు కీడు చేయడానికే పొంచి వెళ్దామంటారు, నరహత్య చేయటానికి వారు త్వరపడదురు. అది ఒక విషయాన్ని చూడు, ఆలోచించు, చెప్తున్నాను నీకు. అటువంటి వారు ప్రేరేపించినప్పుడు వారి ప్రేరేపణకు లొంగొద్దు. ఆ కుమారుడా అని ముందే ప్రస్తావించాడు ఆయన. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు ప్రతి ఒక్కరిలో వస్తూ ఉంటాయి. ఈరోజు సులువుగా డబ్బు సంపాదించాలి, సులువుగా డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి? యథార్థంగా చేస్తే అవ్వదంగా. అందుకే చాలా చాలా పెడుతున్నారు, డబ్బు దోచుకుంటున్నారు, కంపెనీలు ఏం చేస్తున్నారు, చాలా మంది అన్యాయం అయిపోతున్నారు, చాలా మంది బాధపడుతున్నారు. క్రైస్తవుల్లోనే ఇటువంటి చాలా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. మేము మోసపోయాం, చాలా మంది మోసపోయారు, చాలా మంది అప్పులు పాలైపోయారు, చాలా మంది ప్రాణాలు తీసుకున్నారు. క్రైస్తవులే పాస్టర్లుగా సెలవులు అవుతున్న వారండి. నమ్మకండి ఎవరిని, దేవుని యొక్క నమ్మండి అంతే. ఎంతగా మోసం చేస్తారో, ఎంతగా మనల్ని నమ్మిస్తారో రేపు చెప్తాను. ఈరోజు ఒక విషయం మీరు ఆలోచించండి. ఏంటి ఆలోచన అని అంటే జాగ్రత్తగా వినండి ప్రియమైన దేవుని వదల. ఆ మాట ఏంటి అనేది మీకు అర్థమైతే ప్రియమైన దేవుని వదల చూడండి, వారు కీడు చేయుటకు వారి పాదములు పరిగెత్తును, నరహత్య చేయుటకు వారు త్వరపడి త్వరపడి చుండును.
పక్షి చూచుచుండగా వల వేయుట వ్యర్థం. మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి ప్రేమ దేవుని వల్ల. దేవుని మాటను ఉన్నతంగా మనము విన్నప్పుడు మోసపోమండి. దేవుణ్ణే నమ్మాలి, మనుషులు నమ్మకూడదు. మీరు అటువంటి వారు ఒకవేళ ఏమైనా ప్రేరేపిస్తే వారితో మీరు అడుగు వెనక్కి తీసుకోండి. వద్దండి, వద్దండి. మోసం చేసేవారు చాలా మంది ఉన్నారు. మన కుటుంబంలో క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా నమ్మకండి, జాగ్రత్త పడండి. నేను చాలా లాసిపోయాను, చాలా నమ్మి చాలా నష్టపోయాను. కానీ ఆ దేవుడు నా పక్షంలో ఉన్నాడు కనుక ఈరోజు మళ్ళీ మీ మధ్య నిలవడగలుగుతున్నాను. ఎందుకంటే ఈ మాటలు మీకు చెప్పడం గల కారణం ఏంటంటే, పాస్టర్ గారు గొప్పవాడు, దైవజనుడు అని చెప్పి చాలా మంది ఆ మాటలు నమ్మి ధనాన్ని వృధా చేసుకుంటున్నారు, ధనాన్ని వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు. ఆ ధనం తర్వాత వారికి రాకపోయేసరికి మరణాలైపోతుంది, చనిపోతున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు పాపులు ప్రేరేపింపగా ఒప్పకము. చాలా వాక్యం తప్ప ఏం చెప్పిన వినకండి. ఇంకా వాక్యం చెప్తే వినండి, వాక్యానుసారంగా బ్రతికితే వినండి, వాక్యాన్నే చూపిస్తే వినండి తప్ప వేరే వేరే ఏం చెప్పినా వినడానికి వీల్లేదు, వినొద్దు. ఎందుకంటే వారు పాపులలో చేరిపోయారు, అపవాదిగాడు వారిని వాడుకోవడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి మీరు అలా చేయకండి. ప్రార్థన పూర్వకంగా ఎలాంటి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీరు రేపు ఎలా మోసం చేస్తారు, ఎలాంటి మోసాలు ఉన్నాయో వాక్యాన్ని చూపించి మీకు మేము ముందుకు నడిపించాలని ఆశపడుతూ ఉన్నాను. తల వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధ శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, మాతో మాట్లాడండి. నిజమైన తండ్రి, తండ్రి మమ్మల్ని ఎంతగానో తండ్రి మోసం చేసేవారు, మమ్మల్ని ఎంతగానో బాధ పెట్టేవారు అనేక మంది ఉన్నారు తండ్రి. వాటి వైపు వెళ్ళకుండా, పాపుల పేరు మిమ్మల్ని ఒప్పుకోకుండా తండ్రి నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మీ అందరూ ఉండడం లేదు. మీరు సహాయం దయచేయమని మా కొరకు రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్య నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మను నన్ను సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాము. God bless you all.